శృణురాజం ప్రవక్ష్యామి మాహాత్మ్యం కార్తీకస్య చ కర్మత్రయ కృతాత్ పాపాన్ ముచ్యతే శ్రవణాదపి. వశిష్ఠ మహర్షి వారు జనక మహారాజునకు కార్తీక మాస మహాత్మ్య విషయాలను వివరిస్తున్నారు. ఈ అధ్యాయంలో ప్రత్యేకంగా చెప్పదలిచినటువంటి విషయం కార్తీక మాసంలో వచ్చే సోమవారం నాడు చేసే వ్రతం, సోమవార వ్రతం అంటారు. దానిని ఆచరించినందువలన వచ్చే ఫలాన్ని ఈ అధ్యాయంలో వివరించి చెబుతున్నారు. మహారాజా, కార్తీక మాస మహాత్మ్యాన్ని చెబుతాను విను. ఇది వినినంత మాత్రం చేత కర్మత్రయకృతమైనటువంటి పాపము నుండి మానవుడు విముక్తుడవుతాడు. కర్మత్రయం అంటే ఏమిటని? మనసా కర్మణ వాచ. మనస అంటే మనస్సులో ముందు సంకల్పం పుడుతుంది. మంచి పని కాని చెడ్డ పని కాని సంకల్పం మనస్సులో పుట్టాలి. వంద సంకల్పాలు పుడితే అందులో పదిని పది మందికి చెబుతాం నోటితోటి. మంచివైనా అంతే, చెడ్డవైనా అంతే. అదే శరీరంతో రెండో మూడో చేయగలుగుతాం, అంతకు మించి చెయ్యలేం. వాడిని చావగొడతానంటాడు అన్నప్పుడల్లా అన్నవాడల్లా చావగొట్టేటువంటి అవకాశం దొరుకుతుందా? దొరకదా? దొరకదు. అందువలన మూడు రకాలుగా చేయబడేటువంటి పాపబంధములు మనస మనస్సుతో, వాచ వాక్కుతో, కర్మణ శరీరంతో చేసే మూడు రకములైనటువంటి పాపముల వలన కలిగే దోషములన్నింటినీ కూడా పోగొట్టగలగదు గలదు ఈ కార్తీక మాస పురాణములు వింటే అనేది ఇక్కడ శ్లోకానికి అర్థం. మహారాజా, ఎవరైతే కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని ఆచరిస్తారో పరమేశ్వర ప్రీతి కోసం అట్టివారు శివలోకాన్ని చేరుకుంటారయ్యా. విష్ణు సంబంధమైన అర్చనం చేస్తే వైకుంఠమన్నారు, శివ సంబంధమైన అర్చనం చేస్తే శివలోకమన్నారు, కైలాసం. ఇటు కైలాసం అన్నా అటు వైకుంఠమన్నా ఒకటే, భగవంతుడు నివాసం ఉండేటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి స్థానం. కార్తీక మాసంలో ఎవరైతే స్నానం కానీ జపం కానీ దానం కానీ ఆచరిస్తారో అది కొద్దిపాటి చేసిన అశ్వమేధయాగం చేసినంతటి మహాఫలం కలుగుతుందన్నారు. అదేమిటండి అశ్వమేధయాగం ఎక్కడా? బహుజన బహుధన సాధ్యమైనటువంటిది. మీరు చెప్పే సోమవారం అంటే ఒక రోజున ఒక పూట చేసేటువంటిది. అంత మాత్రం చేత అది అశ్వమేధములు వేరు చేసిన దాంతో సమానం అంటున్నారు. ఎలా కుదురుతుంది అని. ఇది చేయడం అనేది కొంచెం మనస్సు బట్టి ఆచరణలోకి వస్తే ఫలం ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడైతే కర్మ విస్తృతి ఏర్పడుతుందో కర్మ వలన ఫలము పెరుగుతుంది, ఆ కర్మలో దోషాలు కూడా ఉంటాయి. అందువలన క్లుప్తంగా చేసేటువంటి దానికి ఏ విధమైనటువంటి దోషము లేకుండా దోష భావములు తగ్గేటట్లుగా ఉంటుంది కనుక కార్తీక మాసంలో సోమవారం రోజున స్నానం చేసినా దానం చేసినా జపం చేసినా అది కొద్దిపాటి ఆచరించినప్పటికీ వేల అశ్వమేధాలు చేసినటువంటి ఫలం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఒక ముఖ్యమైన విషయం ఉపవాసం చెప్పారు. ఈ ఉపవాసాన్ని ఆరు విధాలుగా చెప్పారు. ఉపవాసమని, ఏకభుక్తమని, నక్తమని, అయాచిత వ్రతమని, స్నానమని, తిలదానమని. ఎవరెవరు ఏ పాటి చేయగలరో అందులో ఏదో ఒకదానిని, ఉపవాసం ఓపుకున్నవాడు ఉపవాసం, ఏకభుక్తం అంటే మధ్యాహ్నం వరకు ఉండి భోజనం చేసి మళ్ళీ సాయంత్రం లేకపోవడం, నక్త భోజనం అంటేనేమో సూర్యాస్తమయ అనంతరం నక్షత్ర దర్శనం చేసి అనంతరం భోజనం చేయడం, అయాచిత వ్రతం అంటే తనకు భోజన సమయానికి ఏ పదార్థము లభిస్తుందో దానిని మాత్రమే భుజించి సంతృప్తిని చెందడం, కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయడం, లేదు ఇవేవీ చేయలేకపోతే రోజు అన్ని నువ్వులను ఎవరికైనా దానం చేయడం. ఇవి ఆరు కూడా కార్తీక మాస వ్రతంలో ముఖ్యమైనవి. అన్నీ చేయగలిగిన వాళ్ళు అన్నీ చేయొచ్చు, కొన్ని చేయగలిగిన వాళ్ళు కొన్ని చేయవచ్చు. ఉపవాసం చేసే సమర్థత ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయవచ్చు. ఉపవాసం చేయడానికి శక్తి చాలినటువంటి వాళ్ళు నక్తభోజనాన్ని ఆచరించవచ్చు. లేదు బ్రాహ్మణుణ్ణి పిలుచుకొని ఆపోషణం వేసుకొని పగటి సమయంలోనే భోజనం చేయవచ్చు. వారి వారి భగవంతునిచ్చిన శక్తి, శారీరకమైన దార్ఢ్యం, రోగగ్రస్తులైతే ఎవడు మాత్రం ఏం చేయగలడు? అందువలన తనకున్న పాటి ఆరోగ్య స్థితులను దృష్టిలో పెట్టుకుని వీటిని ఆచరించాలి. ఏ ఆచరించకపోతే ఒక ఆయన కొంటెగా ప్రశ్న వేశాడు. యో యం ధర్మము కార్తికే మాసి నాచరేద్యది ఏ నరా కుంభీపాకేతు పశ్యంతే రౌరవేతు యుగష్టకం. నిర్లక్ష్యంతో ఎవరైతే ఏ కొద్దిపాటి ధర్మాన్ని కూడా ఆచరించరో మనుష్యులు, వాళ్ళు కుంభీపాకం అనేటువంటి నరకంలో బాధలు పడతారు. రౌరవం అనేటువంటి మహానరకంలో ఎనిమిది యుగాల పాటు నివాసం చేస్తారయ్యా. అంటే అమ్మో రౌరవం వద్దు, కుంభీపాకం వద్దు అనుకున్న వాళ్ళైనా కొంత ప్రయత్నం చేసి మనస్సులో మార్పు తెచ్చుకొని స్నానమాచరించే పుణ్యభావమునందు మనస్సును ప్రవర్తింపచేయడం కోసం కొంచెం కఠినంగానే చెప్పారు. మొట్టుగాయ వేస్తే వినేవాడు ఒకడు ఉంటాడు, మొట్టుగాయ వేయకపోతే నువ్వు చెప్పేదేమిటి నాకంటాడు. కనుక ఓ మొట్టికాయ వేశారు ఇక్కడ, కుంభీపాక నరకం పొందుతావు, రౌరవ నరకంలో పడుంటావురా అబ్బాయి, కనుక అవి పోవాలన్నా కార్తీక మాసంలో స్నానం ఆచరించు, ధర్మాన్ని చెయ్యి అని కొంచెం హెచ్చరికగా చెప్పినటువంటి మాటలు. కార్తీక మాసంలో సోమవారం రోజున భర్త గతించినటువంటి స్త్రీ ఉపవాసం చేసి విధానపూర్వకంగా శివుణ్ణి గనక ఆరాధన చేసినట్లయితే అటువంటి ఆమె శివలోకాన్ని చేరుకుంటుంది. స్త్రీలు చేయవచ్చు, పురుషులు చేయవచ్చు. కార్తీక మాసంలో ఈ సోమవార వ్రతాన్ని నక్షత్ర మండలం అయ్యేటంత వరకు ఉపవాసం ఉండి అనంతరము పూజ చేసుకుని ఆ తరువాత భోజనం చెయ్యాలి. అటువంటి వాని పాపములన్నీ నిప్పులలో పడేసిన దూది ఉండలాగా భగ్గున మండి మాడి మసై స్వరూపనాశాన్ని చెందుతాయి పాపములన్నీ కూడా. ఎవరైతే కార్తీక మాసంలో సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేస్తారో, శివలింగానికి పూజ చేస్తారో, శివుడికి ఉపవాసం చేస్తారో అట్టి వారు శివునకు అత్యంత ప్రేమపాత్రులవుతారు సుమా, సందేహపడవలసినటువంటి అవసరమే లేదు అని చెబుతున్నారు. అత్రైవోదాహరంతీమమితిహాసం పురాతనం శృణ్వతాం సర్వపాపఘ్నం వక్తృణామఘనాశనం. ఇక్కడ దీనికి సంబంధించిన కార్తీక మాస సోమవార వ్రత మాహాత్మ్యాన్ని తెలియచెప్పి వెనుక జరిగినటువంటి ఒక కథ ఉన్నది మహారాజా జనక, అది నీకు చెబుతున్నాను వినమని చెప్పాడు. ఇక్కడ ఉద్దేశ్యం ఏమిటంటే, ఇప్పుడు ఏదైనా ఓ మంచి పని చెబుతారు, చెప్పగానే పెద్దవాళ్ళు చెప్పారు మనం చేద్దామని చేసేస్తారు బుద్ధిమంతులు. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అని ఒక ప్రశ్న వేస్తారు. అంటే ఇది చేసి ఫలాన్ని పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఫలాన్ని పొందారని చెబితే అప్పుడు నేను కూడా చేస్తానన్నట్టు. ఆ రకమైన స్థాయిలో ఉన్న మనుష్యులకు కూడా ఆ భావం స్పష్టంగా కలగడం కోసం ఇక్కడ ఈ కథను ఉదాహరణ చెబుతున్నారు. పూర్వము కాశ్మీర దేశంలో స్వాతంత్ర్య నిష్ఠురమైనటువంటి అత్యంత సౌందర్యం కలిగినటువంటి ఒక ఆమె, ఒక అమ్మాయి ఉన్నది. ఒక పురోహితుడి ఇంట కుమార్తెగా పుట్టింది. ఆమెలో రెండు దుర్లక్షణాలు. పుంశ్చలి, మగవాళ్లతో పాటు ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతూ ఉంటుంది. బహుభాషిణి, నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతూ ఉంటుంది. ఇది చూచారు తల్లిదండ్రులు, మన పరువు ప్రతిష్టలన్నీ నాశనం చేస్తుందని తల్లి తండ్రి దాన్ని వదిలేసి పెళ్లి చేసి పంపించేశారు. ఆమె భర్త సౌరాష్ట్ర దేశంలో ఉన్నటువంటి వాడు, మిత్రశర్మ అనే పేరు కలిగినటువంటి వాడు. వేదములు అనగా ఋగ్యజుస్సామ అథర్వణ వేదములు నాలుగు చదివాడు. వేదాంగములంటే శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అనేటువంటి వేదాంగములను అధ్యయనం చేశారు. చక్కని సదాచారం కలిగినటువంటి వాడు. మానసికంగా ఈ లోకంలో ఉండే ప్రాణులందరూ చల్లగా ఉండాలని దయారసం కలిగినటువంటి వాడు. అదే పరిగా తీర్థయాత్రలకు వెళ్ళి స్నానాలు పానాలు ఎన్నో చేస్తుండేవాడు, దేవతారాధన చేస్తుండేవాడు. సత్యవాది, నిజమే మాట్లాడుతాడు, శుచిగా ఉంటాడు. ఇలాంటి అనేక రకములైన ఉత్తమ లక్షణాలు కలిగిన ఆ భర్తను ఆమె తర్జిత తాడిత భృశం, కొడుతూ ఉండేది, తిడుతూ ఉండేది. అదేమిటయ్యా అటువంటి కొట్టే తిట్టే భార్యతో కాపురం ఎందుకు, ఆమెను వదిలేస్తే పీడ వదిలిపోతుంది కదా అన్నాడు ఒక ఆయన. అంటే సగార్హస్యాభిలాషేణ చేతస అసౌ నచ ఆచర్యసు, గృహస్థుగా ఉంటే భార్య ఉంటే కొన్ని మంచి పనులు చేయడానికి అవకాశం. అన్నం వండి పెడుతుంది, వాయుస్వదేవం చేసుకోవచ్చు, దీపారాధన చేస్తుంది, దేవతార్చన చేస్తు దేవతార్చన చేసుకోవచ్చు. కనుక తాను చేసే గృహస్థాశ్రమంలోని ధర్మాలకు సహకారం ఉంటుంది. ఆమె లేకపోతే చేయడానికి వీల్లేదు కనుక ఆమెను ఈ బాధలన్నీ భరిస్తూ ఆమెను కూడా భరిస్తూ అలాగే ఉండిపోయినాడు.
ఇలా ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే, కర్కశ క్రుద్ధురాలై ఇతరుల రూపానికి సంతోషపడే దుర్లక్షణం ఉండడం చేత, దుర్జనులతో సహవాసం చేయడం చేత, వాళ్ళిచ్చే ద్రవ్యములకు ఆభరణములకు ఆశపడడం చేత ఈ భర్తను నిద్రపోతున్నటువంటి సమయం చూచి ఒక పెద్ద బండరాయి తీసుకొని వచ్చి తల మీద పడేసింది. తలకాయ పగిలింది. ఆ బ్రాహ్మణోత్తముడు మరణాన్ని పొందాడు. తరువాత ఆమె ఇష్టారాజ్యంగా ప్రవర్తించింది. అనేక మంది యవ్వనంలో ఉన్నటువంటి బలిష్ఠులైనటువంటి పురుషులను, పరస్త్రీ వ్యామోహం కలిగినటువంటి వాళ్లను కామశాస్త్ర లీలా కలాపములతో, ఆలింగన సుమ్మనాదులతో తాను చెడింది, వాళ్లను చెడగొట్టింది. ఆ బజారులో ఉన్నవాళ్లు భర్త యందు అనురాగం కలిగి ఏక పత్నీవ్రతం కలిగినటువంటి పురుషులు కానీ, భర్త యందు భక్తి కలిగినటువంటి స్త్రీలు కానీ వాళ్లను కూడా చెడగొట్టింది అనేక రకాలుగా. పొరపాటున డాంబికంతో గాని, దయలేక గాని, ఎగతాళిగా గాని, మాయతో గాని విష్ణువు యొక్క పదద్వంద్వాన్ని తలుచుకునేటువంటిది కాదు. నశ్రుత హరిసత్కథ, భగవత్ సంబంధమైనటువంటి విశేషాలు ఏవీ కూడా చెవులతో వినేటువంటిది కాదు. లోకంలో సాగుతున్నంతకాలం సాగించుకుంటారు చాలామంది, అంతా మన చేతిలోనే ఉంది వ్యవహారం అనుకుంటారు. కానీ బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం ఇవి శరీరానికి లక్షణాలు. బాల్యంలో ఏమీ చేయలేం, యవ్వనంలో ఏమైనా చేయగలం, చేయకూడని ఆ దౌర్భాగ్యాలన్నీ చేస్తాం. యవ్వనం దాటిన తర్వాత ముసలితనం వస్తుంది. అప్పుడు మంచి పనులు చేద్దామని ఎంత సంకల్ప బలం ఉన్నా చేయడానికి శరీరము సహకారాన్ని పొందదు. అందువలన శరీరంలో యవ్వన కాలం గడిచిపోయింది, ముసలితనం వచ్చింది. దీనితో పాటుగా వ్రణవ్యాధిరభూద్రాజం, శరీరం అంతటా గాయాలై చీము గారుతున్నది, నెత్తురు గారుతున్నది, పురుగులు పట్టిపోయింది ఆ శరీరం అంతా. వ్యా వాళ్ళు ఇంతకుముందు రోజువారీ వచ్చేటువంటి విటపురుషులున్నారే, ఆశ తీరినటువంటి వాళ్ళై దీని బొంద దీని దగ్గరే ఉందిరా, మనం హాయిగా ఇంకోరి దగ్గరికి పోదామని ఆమె దగ్గరికి రావడం మానేశారు. దానితో ధనం లేకుండా పోయింది. పాపాధిక్యం వలన ఈమె కొంతకాలానికి మరణాన్ని పొందింది. యమదూతలు వచ్చారు, అత్యంత భయంకర మహాకారాలతో ఈమెను తీసుకుని వెళ్ళి యమధర్మరాజుకి అప్పగించారు. యమధర్మరాజు గారు కోపంతో కన్నులు బాగా ఎర్రపడ్డై అతి భయంకరమైనటువంటి శిక్ష వేశాడు. ఏమిటా శిక్ష అంటే, ఒక ఇనప స్తంభం ముళ్లతో కూడినటువంటిది, దానిని నిప్పుతోటి ఎర్రగా కాల్చారు. దాన్ని తీసుకెళ్లి కావిటేసి తాళ్లతో బిగించారు. ఇది ఎట్లా ఉంటుంది? సూదులు గుచ్చుకుంటున్నాయి, నిప్పు సెగ మంట మండుతున్నది, ఇనుము వేడి తొందరగా తగ్గదు. ఆ తగ్గనితనం వలన కణకణలాడుల మధ్యలో ఆమెను పడేసినట్లయింది. శరీరం అంతా కూడా కాలిపోతూ ఉన్నది. అటువంటి భయంకరమైన శిక్ష. ఇంకా అనేకం రౌరవం, మహారౌరవం వంటి నరకాలన్నింటినీ కూడా, కుంభీపాకం వంటి నరకంలో బాధలన్నింటినీ కూడా అనుభవింపజేశారు.
ఆ తరువాత ఆమె కొంతకాలం అయిన తర్వాత భూలోకంలో కుక్క జన్మ ఎత్తింది. ఆ కుక్క జన్మలు పద్నాలుగు జన్మలైనవి. పదిహేనవ జన్మ మళ్ళీ కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఇంట తిరిగేటువంటి అవకాశం కలిగిన కుక్కగా జన్మను పొందింది. తిరుగుతున్నది, వారింటికి వెళ్ళటం వీరింటికి వెళ్ళటం, ముట్టుకోవడం, కట్ట తీసుకొని నడుము వెరక్కొట్టడం, కుక్క బ్రతుకన్నారు. అందుకనే స్వవృత్తి అని, చేయకూడని పని చేస్తే అది కుక్క బతుకుతో సమానమని. అలాంటి కుక్క బ్రతుకు బ్రతుకుతున్నది, తిరుగుతున్నది, ఇంటింటికి తిరగడం, వాళ్ళ కుండలు ముట్టుకోవడం, వాళ్ళ నడుము వెరక్కొట్టడం, మళ్ళీ కుయ్యమర్రోమై ఏడుస్తూ మళ్ళీ ఆకలి తీరదు కాబట్టి మరో ఇంటికి వెళ్ళటం, మరో చోట ఇంకోటి ముట్టుకోవడం, ఇలా చేస్తూ వస్తున్నది. ఇటువంటి స్థితిలో ఒక రోజున ఆ బ్రాహ్మణుడి ఇంటిలో karthika masam Somavara Vratham చేసుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. పగలల్లా ఉపవాసం ఉన్నాడు. సాయంత్రం అయ్యేటంత వరకు ఉండి నక్షత్ర దర్శనం చేసి వైశ్వదేవాదులను పూర్తి చేసుకొని శివపూజ వ్రతము పూర్తి చేసుకొని అక్కడి నుంచి బలి అన్నాన్ని తీసుకొని బాకిట్లో వదిలిపెట్టడం. ఇక్కడ ఒక చిన్న విశేషం ఉంది, మనం నిత్యము అనుసరించేటువంటిది. నీవు భోజనం చేసే ముందు నీవు వండుకున్నటువంటి అన్నంలో కొంత అన్నాన్ని వేరే ప్రాణికి తృప్తి కలిగించేందుకోసం. అందుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ. నీ ఇంటికి ఎవరొస్తే వాళ్లను వెళ్ళమని అనకండగా పిలిచి పీట వేసి కూర్చోబెట్టి వాళ్లకు భోజనం పెట్టాలి. ఇది అతిథి మర్యాద, గృహస్థులైన వారికి అందరికీ నియమించిన కఠినతరమైనటువంటి నియమం. అంటే దీనికి పెద్దగా శ్రమ పడవలసిన అవసరం లేదు. నీకోసమే అన్నం వండుకున్నావు, నీకోసమే కావలసిన సదుపాయాలని చేసుకున్నావు, నీతో పాటు ఇంకొకరు ఇద్దరు లేదు ముగ్గురు, వాళ్లకు కూడా నీవు అన్నం పెడతావు. ఇది రోజువారీ నీ కోసం నువ్వు వండుకున్నావు, ఏం ఉపవాసాలు చేయడం లేదుగా. కనుక భోజనం చేయబోయే ముందు అలాగా చేయడం అనేది. దీనితో పాటుగా ఇంకొక క్రియ చెప్పారు, భూతబలి అంటారు. ఇవో మనుషులు ఎవరు రాకపోవచ్చు, కనీసం ఏదో ఒక ప్రాణి నీవు వండుకున్నటువంటి ఆహారంలో భాగస్వామ్యం నీవు కల్పించడం. అందుకనే ఒక సామెత ఉన్నది, శతం విహాయ భోక్తవ్యం. శతం అంటే నూరు పనులు మానేసుకొని భోజనం చేయమని కాదు, మనం ఎట్లాగా అన్ని పనులు మానేసే భోజనం చేస్తున్నాం. శతం విహాయ అంటే శతమాత్రం కబడం అన్నం విహాయ, అన్నం విహాయ అంటే నూరు మెతుకులకు, అంటే ఓ గుప్పెడంటే నూరు మెతుకులు ఉంటాయి కాబట్టి ఓ గుప్పెడు అన్నాన్ని తీసుకుని వెళ్ళి మరో ప్రాణి బ్రతికేందుకు అలా త్యజించి నీవు వచ్చి భోజనం చేయరా నాయనా. అలాగా ఈ బ్రాహ్మణుడు అన్ని కార్యాలు పూర్తి చేసుకొని ఈ అన్నాన్ని తీసుకుని వాకిట్లోకి వెళ్ళాడు. భూతబలి అక్కడ పెట్టాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెనుకొక మరలు ఇంట్లోకి వచ్చాడు కాళ్ళు కడుక్కొని. వస్తూ ఉండగా ఆ పగలల్లా ఆ ఇంటికి ఇంటికి తిరిగి అంతా కార్తీక సోమవారం ఎక్కడా భోజనం లభించలేదు. ఏది ఈ కుక్కకు పరిగెత్తుకు వచ్చి ఆయన భోజనం అక్కడ వదిలిపెట్టగానే అది కాస్త తిన్నది. ఎప్పుడైతే కార్తీక మాస వ్రతమును ఆచరించడం వలన దైవదత్త శేషమైనటువంటి అన్న పదార్థం తినదో దానికి అక్కడికి పరిపాకానికి వచ్చింది పాప ఫలం. అందువలన వెంటనే ఏం చేసిందంటే పెద్దగా అరిచింది, స్వామి బ్రాహ్మణోత్తమ నన్ను రక్షించు మహానుభావ, రక్షించు మహానుభావ అని ఏడ్చింది. ఏమిట్రా కుక్క ఏమిటి మాట్లాడుతుంది ఏమిటని ఇడిదిరిగి చూశాడు. చూస్తే నువ్వు ఎవరు, ఏమిటి నీ కథ అంటే, అయ్యా నేను ఒకప్పుడు బ్రాహ్మణ వంశంలో పుట్టాను, బ్రాహ్మణునకు ఇల్లాలైనాను, అతి కఠినరాలై భర్తనే సంహరించినటువంటి దాన్ని, కొరటగా వ్యవహరించినటువంటి దాన్ని, నేను చేసినటువంటి పాపాలకు అంతులేదయ్యా, అనేకములైన పాపాలు చేసి నరకలోకానికి వెళ్ళి కుంభీపాక రౌరవాది మహానరక దుఃఖాలను అనుభవించి అక్కడి నుంచి బయలుదేరి పదిహేను కుక్క జన్మలెత్తాను. ఇప్పుడు చివరి జన్మ ఈ జన్మ, నన్ను ఎలాగైనా సరే ఈ కుక్క శరీరంలో నేను ఉండలేనయ్యా, కుక్క శరీరం నుండి నాకు విముక్తిని కలిగించమని ప్రార్థన చేసింది. అయ్యో పాపం, ఆలోచన చేశాడంటే పాపాలలో ఇన్ని రకాల పాపాలుంటాయా? మగుణ్ణి కొట్టేవాడు, తిట్టేవాడు, మగుణ్ణి చావగొట్టేవాడు, ఇన్ని రకాల పాపాలా అని అనుకున్నాడు. దీంతో పాటుగా ఒక పురుషుణ్ణి ఆశ్రయించి జీవనం చేయవలసినటువంటిది పోయి బహుపురుషులను ఆశ్రయించి వాళ్ళిచ్చేటువంటి సొమ్ములు మెరమెచ్చులు వాటి కోసం భ్రమసినటువంటిది ద్రవ్యాపేక్షతో వ్యభిచారం చేసిందా? అయినా సరే మహానుభావుడు కనుక పుణ్యాత్ములైనటువంటి వారి మనోలక్షణం ఎలా ఉంటుందంటే, అందుకనే వాళ్ళు మహానుభావులు అన్నారు. పాపం చేసిన వాళ్ళను కూడా సముద్ధరించాలి తనకు చేతనైనంత వరకు. నాకు లక్ష్మీ నృసింహ స్తోత్రంలో శంకరాచార్య స్వామి వారు అంటారు, లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, నేను మహాపాపినయ్యా, ఈ సముద్రంలో మునిగిపోతున్నా, సంసార సముద్రంలో నా చెయ్యి పట్టుకొని ఒడ్డున పడేవయ్యా అని ప్రార్థన చేస్తే నృసింహస్వామి వంటి మహానుభావుడు సముద్ధరించకుండా ఉంటాడా? అలాగనే పుణ్యాత్ముడు కనుక, పుణ్యం ఆచరించుకున్నవాడు కనుక ఆయన ఆలోచించి, అమ్మా నా జీవితకాలమంతా కార్తీక మాస సోమవార వ్రతాన్ని చేస్తున్నాను, ఈ వ్రతానికి సత్ఫలం ఉన్నది, అందులో ఒక వారం నాడు చేసినటువంటి ఫలాన్ని నీకు ధార పోస్తున్నాను అని సంకల్పం చెప్పి తాను ఇంతకుముందు ఆచరించిన కార్తీక సోమవార వ్రతములలోని ఒక వారము ఫలాన్ని ఆ కుక్కకు ధారపోశాడు. వెంటనే ఆ కుక్క శరీరాన్ని వదిలి దివ్యమైన శరీరాన్ని ధరించి దివ్యవస్త్రాలంకార భూషితురాలై విమానం రాగా ఆకాశంలో బయలుదేరి వెళ్ళి కైలాసం చేరినది. కైలాసంలో శంకరునితో పాటుగా నిరంతర దర్శనాదులు చేస్తూ భాషణాదులు చేస్తూ ఒక ప్రమథగణాలలో తాను ఒక ప్రమథగణమై మహాభోగములను అనుభవిస్తూ కైలాసలోకంలో నివసించింది అని కథ. అంటే పాపముంది, పుణ్యముంది జీవితంలో. ఈ పాప పుణ్యములలో పాపమును పోగొట్టుకోవాలి. పోగొట్టుకునేటువంటి సాధనములలో కార్తీక మాసంలో ఆచరించే ధర్మాలు ముఖ్యమైనవి. అందున కార్తీక సోమవార వ్రతం ఇంకా గొప్పది అనేటువంటి దానిని ఈ అధ్యాయం ద్వారా వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెప్పినట్లుగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు అంశాన్ని చెప్పారు. కనుక నాలుగు సోమవారాలు లేదా ఐదు సోమవారాలైనా వస్తాయి మనకు. ఐదు సోమవారాలు వస్తే సోమవారంతో ప్రారంభమైతే ఐదు సోమవారాలు వస్తాయి, లేదు కనీసం నాలుగు సోమవారాలు వస్తాయి. అన్ని సోమవారములను మనం ఆచరించలేకపోయినా నియమం పెట్టుకొని ఈ నాలుగు వారాల్లో ఏదో ఒక వారమైనా శివార్చనం చేసి శివానుగ్రహాన్ని సంపాదించుకోవాలి అనే విషయాన్ని మనకు ఈ అధ్యాయం ద్వారా తెలియజేస్తున్నారు. సెలవు.